Hi friends, all of you, good morning. Welcome to my channel Tasty Mani friends. Today వచ్చేసి సపోటా ఏం రేట్ అమ్ముతుంది అన్నీ చూద్దాం. ఈరోజు అయితే మొత్తం అయితే చూద్దాం. సరేనా ఫ్రెండ్స్? సపోటా ఏం రేట్ అమ్ముతుందన్నా?
2700, 2700.
2700 అంటే ఎన్ని కేజీల బస్ ఇది?
50 కిలో, 45 కేజీ, 50 కిలో.
40 నుంచి 50 కేజీలు. చూసుకోండి. స్టోర్ పంపిస్తున్నా, స్టోర్ పోతుంది మాది ఇది.
స్టోర్.
ఓకే అన్న, పంపి చూసుకున్నట్టు తెంపుతాడు మొత్తం దారం అయితే. చేయి కోసుకుంటుందా అన్న?
కోసుకుంటే చాకలేదన్నా.
చాకు లేదా? తెచ్చుకోవాలన్నా చాకు. చూసుకొని పర్లేదు సార్, మాల్ మాత్రం ఏక నెంబర్ ఉంటుంది, చూసుకోండి.
బొంబాయి సపోటా అంత.
ఇది ఏం సపోటానా?
బొంబాయి.
బొంబాయి సపోటా. ఇలా చిన్న పెద్ద అన్ని మిక్సింగ్ వస్తాయి, చూసుకోండి ఫ్రెండ్. ఇది 50 కేజీలు ఉంటుంది, 45-50 కేజీలు వస్తుంది. అంటే 50 కేజీలు అంటే మేము చెప్పలేము కదా 50 కేజీలు వస్తుంది, 45-50 కేజీలు వస్తుంది బరాబర్, చూసుకోండి. ఇది ఇంకో మాల్ ఉంది, చూద్దాం. ఇది బాక్స్లో వచ్చింది మాల్ అయితే. బాక్స్లో ఏం రేట్ ఉంది?
1100 అన్న.
1100. ఒకసారి ఇప్పను చూద్దాం మనం. అన్నకైతే దారం ఇప్పనీకి వస్తలేదు.
ఏక్ నెంబర్ ఉంటుంది అన్న మాల్. గుజరాత్.
ఏం సపోటానా?
గుజరాత్ మాలు, బొంబాయి సపోటా.
గుజరాత్ మాల్, బొంబాయి సపోటా. ఎంత ఇది రేటు?
రేట్ వచ్చేసి 1100 అన్న.
1100. కవర్లు అయితే అన్న ఇక్కడ
కవర్లు అయితే 250.
ఇక్కడ ఇక్కడ 250. ఇక్కడ ఈ దారం అయితే ఇట్లా కడుతుండు, కట్టి పార్సల్ పంపిస్తారు అక్కడ అయితే. చూడండి, నీట్గా కడతాడు దారం అయితే వచ్చేసి. ఇది రస్సీ అంటారు. కట్టి కవర్లు ఎంత పోతున్నాయో అడుగుదాం అన్నకైతే. ఇది 5 కేజీలు ఉంటుంది కవర్ వచ్చేసి. చూద్దాం దాన్ని, చూద్దాం. ఈ కవర్ ఏం రేట్ ఉంది ఇది?
కవర్ వచ్చేసి 250 అన్న.
250. చూసుకోండి, కవర్ వచ్చి 250 అంట. 250 అంటే మీడియం సైజ్ ఉంది కాబట్టి ఇది 250. ఎన్ని కేజీలు ఉంటుంది ఇది?
5 కేజీలు ఉంటుంది అన్న.
5 కేజీలు ఉంటుంది. 5 కేజీలు ఉంటుందంట. కాండా పెట్టి చూద్దాం మనం అయితే. కాండ అయితే ఆఫ్ ఉంది, జర ఆన్ చేసాం కాండ అయితే. చూడండి, ఇప్పుడు కవర్ పెట్టి చూస్తాం. కాండ పెట్టనా చూద్దాం. కాండ పెడితే 5 కేజీలు బరాబర్ ఉంది. అంటే ఇది వచ్చేసి 250 రూపాయలు అంట వచ్చేసి కవర్ వచ్చేసి. మాలు బట్టి రేటు ఉంటుంది. చూద్దాం. ఇక్కడ అయితే మనకి బేరుగా మారుతుంది, ఇక్కడ మోసంగా మారుతుంది. మోసం అయితే వచ్చి చూడండి, ఇది అనంతపురం మోసం మీ పాతది. ఇది వచ్చేసి ఇది 400 500 ఉంది. ఇది వచ్చి బేరు వచ్చేసి మాలు బట్టి రేటు ఉంది వచ్చేసి 650, 550, 450, 750. తక్కువ రేటు ఇవ్వాలా?
500 అన్న.
500. ఓ సేటు ఆయన వచ్చేసి చూసుకోండి. ఏం రేటు సేటు ఇది?
500 అన్న, 500.
500.
అవును.
రేటు ఎక్కువ ఉంది, మాల్ మంచిగా ఉంటే రేటు ఎక్కువ ఉంది.
ఇదన్న ఇలా వర్షం పడుతుంది కదన్న, 400 కూడా ఇచ్చేస్తామన్న.
వర్షం పడుతుంది. 400 వాళ్ళు ఇస్తావు.
ఇది 300 అన్న.
ఇది 300.
అవునన్న.
చూసుకోండి, 29 కేజీలు ఉంది అయితే. అంటే ఈరోజు వచ్చి వర్షం పడుతుంది కాబట్టి 400, 450, 300 కానీ ఇస్తారు. గిరాకీ అయితే వచ్చింది. ఇప్పుడైతే మాట్లాడుతున్నాను అయితే చూడండి.
ఎన్ని కిలోలు ఉన్నాయి? చిన్నగా కనిపిస్తుంది.
నిన్న మొన్న అయితే 650 ఇచ్చిండు. ఇవి రేట్ ఎక్కువ చూడండి. ఇవి 650, 550, 750, ఇవి రేట్ ఎక్కువ. మాలుగు అంటే రేటు ఎక్కువ ఉంటుంది చూసుకోండి. ఈ గ్రీన్ యాపిల్ వచ్చింది, ఇవి రేట్ ఎక్కువ. రేట్ ఎక్కువ కాబట్టి ఇట్లా ఉంటాయి, రేటు తక్కువ బయట ఉంటాయి చూడండి. ఇవి 400, 500 రేట్ ఉన్నాయంట. సేటు మాట్లాడిన ఇప్పుడైతే చూద్దాం. అన్న అవకాడో ఏం రేట్ అనేది?
250 కేజీ అన్న.
250 కేజీ. ఇది మాల్ ఎక్కడ వస్తుంది?
250. బర్మా బార్డర్ నుంచి వస్తా అన్న.
ఎక్కడ వస్తుంది ఇది?
అవుట్ ఆఫ్ కంట్రీ అన్న, Burma.
Burma, out of country. చూడండి ఫ్రెండ్స్, ఇది 250 రూపాయలు అంట. ఇది ఏం అవకాడో అంటారు అనేది? లోకలా లేకుంటే హైబ్రిడా
దీనికి ఇంపోర్టెడ్ అన్న.
అనేది? ఏం మాల్ అనేది?
ముంబై సపోర్ట్ అన్న.
బొంబాయి సపోటా. ఎంత కవర్?
300.
300 కవర్ వచ్చేసి చూడండి. అది గుజరాత్, ఇది బొంబాయి సపోటా. ఇది వచ్చేసి 300 రూపాయలు అంట కవర్ వచ్చేసి చూడండి.
ఏక్ నెంబర్ ఉంటుంది అన్న.
ఎన్ని కేజీలు ఉన్నాయి కవర్లు వచ్చేసి?
5 కేజీస్ అన్న.
5 కేజీస్. కాండ పెట్టండి ఒకసారి చూద్దాం.
కాంటా లేదన్న, కాంటా.
కాండ లేదా? ఓకే చూద్దాం. ఇక్కడైతే మన వచ్చేసి ఇది ఏమంటారు, అంజూరు వచ్చింది.
राई
ఏం రేటు బాబు అంజూరా? ఏం రేటు అంజూరా?
100 रुपये, 80 रुपये दे रहे देखो। 80।
100 రూపాయలు, 80, 80 రూపాయలు కిలో ఇస్తారంట. 100 రూపాయలు కానీ 80 రూపాయలు కిలో ఇస్తారంట మాల్ వచ్చేసి టుడే.
100 रुपये किलो।
స్ట్రాబెర్రీ వచ్చింది. స్ట్రాబెర్రీ ఏం రేటు అడుగుదాం బాబాయ్.
రా ఇక్కడ రా.
స్ట్రాబెర్రీ ఏం రేట్ అనేది? 350.
350 का है, 320
స్ట్రాబెర్రీ ఏం రేటు బాబాయ్?
स्ट्रॉबेरी 350 है, 320।
350, 320. 350 అంటే 320 వస్తాయంట లాస్ట్. చూడండి, మీకు ఆర్డర్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. కూకట్పల్లి, మియాపూర్ వచ్చేసి హౌసింగ్ బోర్డు. నెంబర్ వచ్చేసి 9177465095 వచ్చేసి నెంబర్ మణికంఠ. చూడండి, స్ట్రాబెర్రీ అయితే ఈరోజు చాలా వచ్చింది. ఇంకా హాయ్ అన్న, ఇది అంగురు ఏం రేట్ అనేది?
ఆయన
గ్రేప్స్
అన్న 550 ఉందన్న, 500 వస్తుంది ఫైనల్.
ఇది బ్లాకా?
బ్లాక్ అన్న.
ఇది ఎక్కడ వస్తున్నా మాలు?
మహారాష్ట్ర నుంచి వస్తుంది అన్న.
ఓకే, ఎన్ని కేజీలు ఉంటాయి బాక్స్ వచ్చేసి?
తొట్టు వచ్చేసి 10 కిలోలు వస్తుంది.
చూడండి, ఇది మహారాష్ట్రకి వెళ్ళి వచ్చింది. ఇది ఇక్కడ ఉంది మా సరుకు మొత్తం బెంగళూరుకి వెళ్ళి వచ్చింది సరుకు ఇది. అడుగు అన్నకైతే. అన్న ఏం రేట్ అనేది?
బెంగళూరుకి వెళ్ళి వచ్చింది అన్న ఇది. ఇది 500 అన్న.
500. ఇది వైట్ ఏదైనా? వైట్
వైట్ మహారాష్ట్రకి వెళ్ళి వచ్చింది. ఇదేమో 950 ఉంది, 900 వస్తుంది.
900 వస్తుంది.
అవును.
ఇది క్యాప్చర్ అనేది
ఏక్ నెంబర్ క్యాప్సూల్ 2 ఇంచులు అన్న. ఇగో చూడొచ్చు, ఇగో 2 ఇంచులు.
ఇది కానీ బెంగళూరుకి వెళ్ళి వచ్చింది ఇక్కడ చెక్కపేటలో. చూడండి, ఈ జ్యూస్కి
అది ఇంకా తక్కువ రేటు. ఆ జ్యూస్కి ఇంకా తక్కువ రేట్లో వస్తుంది, 400కి వస్తుంది.
400 వస్తుంది. అది తీసుకోను. ఇక వైట్ మాల్ వస్తుంది, దింపుకుంటున్నాను అన్న అయితే. చూడండి, చూడండి, ఇక్కడైతే యాపిల్స్ ఉన్నాయి అన్నీ అయితే. చూడండి, చిన్న చిన్న యాపిల్స్ వచ్చేసి చిన్న అంటే 10 కేజీల బాక్స్ వచ్చేసి ఇది. చూడండి, ఇలా 22 పీసులు ఉంటాయి. వచ్చేసి 500, 450 అమ్ముతారు. ఇది మహారాజ్. చూడండి, 40 కాయలు, 50 కాయలు, 60 కాయలు వచ్చేసి మొత్తం ఒకటే 1550 రూపాయలు ఫిక్స్ రేటు. చూడండి, ఈ 1450 క్వాలిటీ తక్కువ ఉన్నాయి. 1450, 1350 క్వాలిటీ తక్కువ ఉన్నాయి, రేటు తక్కువ. అన్ని 40 కాయలు, 50 కాయలు ఉంటాయి. సిమ్లా పిట్టు, సిమ్లా, మహారాజు అన్నీ ఉన్నాయి క్వాలిటీ. చూడండి, ఈ పర్షమాన్ అయితే వచ్చింది మార్కెట్ అయితే. ఇవి వచ్చేసి ఎన్ని కాయలు ఉన్నాయి? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, అంటే 40 కాయలు వచ్చేసి. ఫ్రెష్ మాల్ వచ్చేసి 2000 నుంచి 1700 నుంచి 2000 అమ్ముతుంది. 1700 నుంచి 2000 రూపాయల దాకా అమ్ముతుంది. చూడండి, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 సేమ్ అన్ని 40 కాయలు వచ్చేసి. ఇది లాస్ట్ రేట్ 1800 వస్తుందంట. చూడండి, మాల్ మాత్రం ఏక్ నెంబర్ ఉంటుంది వచ్చేసి క్వాలిటీ. చూడండి, చిన్న చిన్న మాల్ వచ్చి దీని పేరు వచ్చేసి అమ్రియా అంట. వచ్చేసి 600 రూపాయలు అంట వచ్చేసి రేటు మాత్రం వచ్చేసరికి. 10 కేజీల బాక్స్ పెట్టి ఉంటుంది, 10 కేజీలు ఉంటుంది మాల్ వచ్చేసరికి. చూడండి, ఇది మహారాజ్. కింద వస్తుంది అప్పుడు మార్కెట్ అయితే. కింద ఏం రేట్ అనేది?
500.
500, 500. ఎన్ని కాయలు వస్తాయి నల్లా?
54.
54 కాయలు వస్తాయి. 500 రూపాయలు ఉంటాయి, 54 కాయలు వస్తాయి. ఎన్ని కాయలు సేమ్ ఉంది రెండు అయితే. చూడండి.